గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారండి మీరు, మీ కుటుంబ సభ్యులు? మీరు అనుదినము మా కోసము, మా పరిచర్య కొరకు ప్రార్థిస్తున్నందుకు మేము మెండు కృతజ్ఞతలు. అలాగే ఈ వాగ్దానం విన్న తర్వాత దయచేసి ఒక పది మందికి షేర్ చేయండి వాట్సాప్ ద్వారా. మరి ఏ విధంగానూ మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి షేర్ చేయండి. ఇలాగా దేవుని యొక్క వాక్యము విస్తారంగా అభివృద్ధి చెందాలండి, అనేక మందిలో వ్యాప్తి చెందాలి. కాబట్టి ఈరోజు దేవుని వాగ్దానం చదువుకుందాం. మీకా నాలుగో అధ్యాయము పదో వచనము, యెహోవా నీ శత్రు చేతుల నుండి నిన్ను విమోచించును. ప్రియులారా, ప్రతి ఒక్క వ్యక్తికి శత్రులు ఎక్కడో ఒక చోట ఉంటారు. ముఖ్యంగా దేవుని బిడ్డలకి సాతానుడు అనేక మంది శత్రువులు లేపుతూ ఉంటాడు. నీవు ఆశీర్వదించబడే కొద్దికి, నువ్వు దీవించబడే కొద్దికి నీకు తెలియకుండా శత్రువులు తయారవుతూ ఉంటారు. ఒకవేళ నీ ఇంట్లో నీకు శత్రులుగా రావచ్చు, ఒకవేళ మీ బంధువులు నీకు శత్రులుగా ఉండొచ్చు, ఒకవేళ నీ వ్యాపారంలో నీకు శత్రువులు ఉండొచ్చండి, ఒకవేళ నీ ఆఫీసులో నీకు శత్రువులు ఉండొచ్చు. కానీ నా దేవుడు వాగ్దానం చేస్తున్న ఈ ఉదయకాలన ఒక దైవజనుడుగా ఈ మాటలు మీకు తెలియజేస్తున్నానండి. అనగా నీ శత్రువుల చేతుల నుంచి నీ దేవుడైన యెహోవా నిన్ను విమోచించును. కాబట్టి శత్రువులకి భయపడకండి. ఎవరో మీ మీద అసూయతో కుట్ర పన్ని చేతబడి చేశారని, మాంత్రిక శక్తులు ప్రయోగించడని భయపడకండి. అవేవి కూడా మిమ్మల్ని ఏమి చేయవు. నీవు కలిగిన దేవుడు గొప్ప దేవుడు, శక్తిమంతుడైనా. కాబట్టి మీతో మీకును మీ పిల్లలకిని ఆయన అగ్ని అగ్ని కంచేస్తున్నాడు. కనుక ప్రతిరోజు ప్రార్థన చేసుకుని బయటకు వెళ్ళండి. అట్టి కృప దేవుడిచ్చిలాగా ప్రార్థన చేద్దాం. తండ్రి, ఉదయకాలన వాగ్దానం విన్న బిడ్డల మీద నీ అభిషేకాన్ని కుమ్మరించండి. అయా, చిన్నపిల్లలు ఎవరైతే జ్వరముతో, అయా ఇంకా అనేకమైన అనారోగ్యంతో ప్రభు హాస్పిటల్లో ఉన్నారో వారిని మీరు స్వస్థపరచిన తండ్రి. ఉదయకాలన అనారోగ్యంతో హాస్పిటల్ ఐసీ వార్డులో సీరియస్ కండిషన్లో ఉన్న అయా బిడ్డల మీద రక్తాన్ని కుమ్మరించి వారిని కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఇదిగో తండ్రి, ఎంతమందినైనా అయా అపవాది బంధకాల్లో ఉన్నారు, చీకటి శక్తుల ద్వారా పీడించబడుతున్నారు. ఎప్పుడే యేసు నామముల వరకు విడుదల కలిగిన గాక నా ప్రభు. పాప బంధకాలు ఉన్న ప్రజలకినైనా నీ రక్తం చేత విమోచన కలిగిన గాక యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.